IDPL భూముల వివాదంపై విజిలెన్స్ విచారణకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశ ఆదేశించడంతో తెలంగాణ జాగృతి పోరాట సమితి అధ్యక్షురాలు కవిత దీన్ని స్వాగతించింది. తెలంగాణ జాగృతి పోరాటం ఫలితంగానే IDPL భూములపై తెలంగాణ ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించిందనేసి ఒక ప్రకటన విడుదల చేసింది. ఇది ముమ్మాటికి తెలంగాణ జాగృతి విజయం అనేసి కల్వకుంట్ల కవిత తెలిపారు. జాగృతి జనబాట కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ జిల్లా పర్యటనల సందర్భంగా IDPL సహా ప్రభుత్వ భూముల ఆక్రమణ విషయాన్ని ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ విష ఈ విషయాలని నేను వీడియో మీడియా ముఖంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాను. ప్రభుత్వం స్పందించి విజిలెన్స్ రెవెన్యూ అధికారులతో విచారణ విచారణ ఆదే ఆదేశించడాన్ని స్వాగతిస్తున్నామని, ఈ విచారణలో నిజాలు నిగ్గు తేల్చాలి, మా కుటుంబంపై రాజకీయ కారణాలతో ప్రత్యర్థులు చేసిన తప్పుడు ఆరోపణలు కూడా తేలిపోతాయని స్పష్టం చేస్తున్నా విచారణ త్వరితగతిన పూర్తి చేసి భూములో భూముల అక్రమ అక్రమార్కుల నుంచి అక్రమార్కుల చెర నుంచి భూములను విడిపించాలని కవిత డిమాండ్ చేశారు. దీనికి ప్ర రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా చెప్పారు కవిత. ఈ విజిలెన్స్ కమిషన్ విచారణ ద్వారా తమ కుటుంబంపై ఆరోపణలు చేసిన చేసిన వారికి తగిన సమాధానం లభిస్తుందనేసి, దీనిలో దొంగలు ఎవరు అనేది కూడా తేలిపోతుందనేసి కవిత ఒక ప్రకటనలో తెలిపారు.